Hi friends, welcome to my channel. ఇద్దరం ఒకే కలర్ స్వెటర్లు వేసుకుని యుద్ధానికి సిద్ధమైనాం అనమాట.
ఏంది గుడ్డా? Hi friends, welcome to my channel. ఇద్దరం ఒకే కలర్ స్వెటర్లు వేసుకొని యుద్ధానికి సిద్ధమైనామన్నమాట. ఎక్కడికంటే ఈరోజు మాకు దివానీ ఉంది. వానము పట్టుకొని ఉంది, చినుకులు రెండు చినుకులు రాలిపోయినాయి. అయినా మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలే, ఖచ్చితంగా దివానీ పెట్టాలంటే పెట్టాల్సిందే. పార్టీలు పార్టీ మరి అట్టేమన్నా దానికి దండి జనం వస్తారా అంటే అట్ట కూడా రారు, ఒక పది పదహైదు మంది వస్తారు అంతే. ఈ చలికి బాగా ఇబ్బంది కదా. కాకపోతే కైమా అట్టుంది కదా, అట్టుండే కైమాకు జనాలు వచ్చి కూర్చోవాలన్నా గాలి తోలుతా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కదా. అందుకంటే దాన్ని రెడీ చేసేదానికి మనుషులను అయితే పెట్టినాడు, కానీ ఎప్పుడు అనేది ఇంకా తెలియలా. షరీఫ్ అన్న ఆల్రెడీ పొద్దున్నే ఇదంతా కడిగేశాడనమాట. కింద కడిగేసి మళ్ళీ వచ్చి ఈరోజు అగ్గి ముట్టియాల అన్నారు. అగ్గి కువైట్లో వచ్చేసి మెయిన్ ఇది ఎవరైనా తెలుసుకోవాల్సిన విషయం, కింద డైరెక్ట్గా కింద అగ్గి అగ్గి ముట్టియకూడదు అనమాట. ఏదైనా కానీ కింద పొయ్యి లాంటిదో లేకపోతే గోళం లాంటిదో ఏదన్నా దాంట్లోనే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, షరీఫ్ అన్న అగ్గి కోసం అయితే ఇది రెడీ చేసినాడు. ఇది అగ్గి ముట్టించుకుని మాత్రమే. ఇవి బొగ్గులు, ఇవి బొగ్గులు చూడండి, కొనుక్కొని వస్తారనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట ఈ బొగ్గులు. చూడండి, బాగా ఇసుక వేసి ఇసుకలో బొగ్గులు వేసి పెట్టినాడనమాట. దీని లైటరు అవి ఇది లైటర్ అనమాట. ఇదిగోండి, ఇక్కడ బటన్ ఉంది కదా, దీన్ని నొక్కితే అగ్గి వస్తుంది. దీన్ని ఈ మండుకునేదాకా దీన్ని ఇలా పెట్టే ఉంటాడు. అప్పుడు ఈ మండుకున్నాక మళ్ళీ ఆఫ్ చేసేసి తీసుకొని పోతారు. వద్దులే ఇప్పుడు ఎందుకు ఎండక, చూడండి త్వరగా పెట్టమంటారు. ఇప్పుడు ఎండకు పెట్టుకొని ఏం చేసుకుంటాము మేమైతే. ఇది క్లీన్ చేయడానికి వచ్చినాము. ఒక్క వారం దివానీ పెట్టలా మొత్తం దుమ్ము వచ్చేసింది. ఇప్పుడు తొయ్యాలంటే కష్టం బాగా కదా, అయినా ఏం చేయలేం, తొయ్యాల. స్టార్ట్ చేద్దామా? తొందర తొందరగా అయిపోతుంది. మళ్ళీ పిల్లలకు ట్యూషన్ ఉంది, ఆ నాలుగు గంటలకు వస్తుందో ఐదు గంటలకు వస్తుందో తెలియదు. ఏం భుజం నొప్పి వచ్చిందా, నేను తొయ్యనని చెప్పు. అయితే వాళ్ళకి లోపల పెట్టుకుంటే గొడవలే కదా.
గుడ్డు లేదు అక్కడ.
ఇంకా అడిగింది ఎవరు ఎత్తుకుంటున్నారు. మా ఇంట్లో కొత్త కొత్త వాళ్ళు అందరూ వస్తున్నారు అనమాట. వాళ్ళు విన్యాసాలు చేస్తున్నారు. ఓకే అండి, ముందు చెత్త ఊడ్చేసి నీళ్ళు నిండుగా పట్టుకోరా దుర్గా, మురుకులు అయిపోతున్నాయి బిన్నె. అంత లోపల చెత్త ఊడ్చేస్తా బిన్న బిన్న బిన్న. ముందు చెత్త ఊడ్చేద్దాం.
గోదావరి గట్టు మీద రామసిలక. ఆ మూల నుంచి ఈ మూలకు తోసుకొని వస్తే అయినా కూడా అట్లా దుమ్ము దుమ్ముగానే ఉంది. ఎంత తుడిచినా దుమ్ముగానే ఉండే, ఎందుకంటే ఇది ఉండేది దుమ్ములో కాబట్టి. అందులో ఒక వారం పెడతారు అయిపో. పైన వేసిన తర్వాత కూడా ఒక మూడు నాలుగు రోజులు బాగా కొట్టాలి.
ఈ లోపల మధ్యలో అయితే తీసుకోవచ్చు, కప్పులు కప్పులు అయితే అనుకుంటున్నారు.
గాలి అంతా అయిపోతుంది. ఆ పక్కన
అడిగే అనేసి
ఏమో మొన్న రాత్రి వచ్చిన చూడు, నీకు ఏమన్నా కాళ్ళు ఏమన్నా అది పెట్టి ఏమన్నా బాగా కొట్టినారా నాకు తెలియదు. నాకు తెలియదు, నాకు దానికి అసలు సంబంధమే లేదు. ఆ బండ ఎక్కడ ఉందో, బండ ఎక్కడ ఉందో ఏమో మనకు తెలియదు, నాకైతే అసలు తెలియదు. మళ్ళీ మనమే పగలగొట్టామంటే
అయిపోయినాయి.
ఎంత దుమ్ముందో దుర్గా. రెండు సార్లు దొరకాలి, రెండు సార్లు దొరకాలి, మూడు సార్లు దొరకాలి. ఎక్కడ అయ్యిద్దా? అందుకని ముందు మొత్తం తోసి ఎంత ఎత్తేసి ఫస్ట్ దాంట్లో ఇప్పుడు నేను తోసాను కాబట్టి తుడుస్తాను, మళ్ళీ మట్టి ఎంత ఎగురుతో వచ్చి పడతారు. అంతా క్లీన్ చేసేసా చూడండి. ఇంకా దుర్గా అదంతా తుడిచేసి ఇక్కడ పెట్టేయాలన్నమాట. ఆడికి పని అయిపోతుంది. గస వచ్చేస్తుంది దుర్గా. దుర్గాదేవి అక్కడ తుడుస్తుంది అనమాట కుర్చీలు. ఇంకా ఇటు సైడ్ కొంచెం తేమ ఉంది, ఇప్పుడే తుడిచాను అనమాట. ఇన్ని బా గస వచ్చేస్తుంది. మేము నీళ్ళ బాటలు తెచ్చుకోండి బాగుండు. అమ్మా బాబాయ్ గస వచ్చేస్తుందండి. నాకు కట్టి బాగా పొడుగ్గా ఉండాలన్నమాట, ఎందుకంటే నేను పొడువు కాబట్టి నేను తుడిచే కట్టెలు కూడా కొంచెం పొడుగు ఉండాలన్నమాట. పరకలు కానీ మాపు కానీ లేకపోతే కష్టం. అయిపోయిందా? బాగా వేడి. వచ్చేటప్పుడు చల్లగా చలి పెట్టింది, కొంచెం పని చేసే లోపల బాగా ఉడకబెట్టేస్తుంది అనమాట.
అయిపోయింది ఇది.
ఆరిపోయిందనే అనుకుంటున్నా. చూడు నువ్వు, నీకు కనపల్లా? అబ్బా చెప్పులు వదిలేసి వస్తున్నాం అమ్మా, చల్లగా అయిపోతాయి కాళ్ళు. అంటే కాళ్ళు కొంచెం ఇదిలి ఇదిలిచ్చి మళ్ళీ రా అట్లా, లేకపోతే మట్టి చెప్పులకుండా మట్టి అంతా మళ్ళీ అంతా వచ్చేస్తుంది. ఒకటేసారి రెండు జతలు చెప్పులు తెచ్చినావు కదా దుర్గా, మళ్ళీ మళ్ళీ ఓడిపోతాడులేనే.
ఏమో పక్క వెళ్దాం కదా,
అబ్బా చెప్తుంది చూడండి, అసలు మాలియాకే బాగుందని మాదిరి చెప్తుంది.
వెళ్ళని ఒకవేళ ఏమో అయ్యి తెగిపోతే మళ్ళీ ఎవరు.
కెమెరా పట్టుకునే దానికి మనిషి లేడనమాట, ఎవరు లేరు, మేమిద్దరమే కదా, అందుకని అలా. షరీఫ్ అన్న బుట్టలు ఉన్నాయి అన్నాడు అనమాట, బుట్టలు తెమ్మని చెప్పా. అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం మెంతాకు వేద్దాము అని చెప్పి తీసుకోరమ్మని చెప్పాను అనమాట. అందులో మట్టి ఎరువు అంతా కలిపి బాగా అంతా చేసి మళ్ళీ ఇవ్వునా అని చెప్పిన, ఎందుకంటే మా చేత రాదనమాట. అందుకని అన్నయ్య తెచ్చిస్తే అవి వేస్తాం, చూద్దాం ఎలా వస్తాయి అనేది. మా హస్తవాస ఎలా ఉందో పరీక్షించుకుంటాం మేము కూడా. ఇంక ఇవన్నీ ఇంక ఇవన్నీ అక్కడ సదిరేస్తే ఆల్రెడీ సదురుతుంది అమ్మాయి. నేను కూడా వెళ్ళి కొంచెం హెల్ప్ చేస్తే పెట్టేస్తే తొందరగా అయిపోతుంది అనమాట. తర్వాత వచ్చి మాట టయానికి అయిపోయిందండి తుడిసేది. ఇంకా దుర్గా చేసుకుంటుంది. నాకైతే ఇంకా పిల్ల ట్యూషన్కి టైం అయిపోయిందంట, మేడం ఫోన్ చేసింది. నేనైతే వెళ్ళిపోతున్నా, మాపు అయితే వేసేసి వెళ్ళిపోతున్నా అనమాట. ఆ స్కూల్ కార్డు వదిలేసి మళ్ళీ వచ్చి మిగతా పని ఉంటే మళ్ళీ చూసుకుంటామన్నమాట. ఇట్లా ఉంటుంది అది పని. పిల్లోళ్ళు ఉంటే ఇంట్లో ఒక పని కూడా స అంతా చేయలేము అనమాట. కొంచెం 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 కొంచెమే ఉంటుంది. ఓకేనా, మళ్ళీ తర్వాత వచ్చి మాట్లాడతా. బాయ్.